పుష్కర కాలంగా ఒకే చోట కీలక ఆఫీసర్ల సపోర్టుతో కుర్చీవదలని లేడీ బాస్. నిధుల దుర్వినియోగం, అవినీతి ఆరోపణలు, మంత్రులను సైతం పక్కదారి పట్టిస్తున్నట్టు విమర్శలు. దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజ తీరుపై ఆరోపణలు. బీఆర్ఎస్ హయాంలోని అక్రమాలకు బీజం నాటి మంత్రుల సపోర్ట్. ఒక చోట రెండు మూడేండ్ల పాటు పనిచేయగానే అధికారులను అక్కడి నుంచి ఇతర ప్రాంతాలు స్థానానికి బదిలీ చేయడం సహజం. కానీ ఓ లేడీ ఆఫీసర్ దివ్యాంగుల సంక్షేమ శాఖలో పన్నెండేండ్లుగా పనిచేస్తున్న బదిలీ చేయకపోవడం విమర్శలకు తావిస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఆ శాఖను తన గుప్పెట్లో పెట్టుకున్న శాఖ డైరెక్టర్ శైలజ కాంగ్రెస్ సర్కార్లోనూ కూడా తన పెత్తనం చెలాయిస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. కొందరు కీలక అధికారుల సపోర్ట్ ఉండడం వల్ల ఆమెను అక్కడి నుంచి కదిలించలేకపోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఆమె హయాంలో జరిగిన అవినీతి అక్రమాల చిట్టాపై కొందరు సీఎంఓకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. దివ్యాంగుల సంక్షేమ శాఖలో జరిగే కార్యక్రమాల్లో పారదర్శకత ఉందని ఉండదని అన్ని రహస్యంగా జరుగుతూ ఉంటాయని విమర్శలున్నాయి. మంత్రులు, సెక్రటేరియట్. ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఇట్లాంటి అవినీతి పరులు, ఇట్లాంటి వాళ్ళు దునియా మొత్తం ఉన్నారు తెలంగాణలో. వీళ్ళదే పెత్తనం, ఎవరిది నడవదు, ఎవరిది నడవదాడ. వీళ్ళే పెత్తందారులు, కీలకంగా పనిచేస్తూ ఉంటారు, కమిషన్లు తీసుకుంటూ ఉంటారు, లంచగొండులు. ఒక్క నీతిమంతుని చూపియండి. పది శాతం అన్న ఉన్నారా తెలంగాణలో గవర్నమెంట్లో పనిచేసేటోళ్ళు? పది శాతం టీచర్లు కాకుండా. ఏ రకంగా చూడాలి దీన్ని? అంటే ఏంది, చట్టం చక్కగా పనిచేస్తలే, యాంటీ కరప్షన్ బ్యూరో చక్కగా పనిచేస్తలే, యాంటీ కరప్షన్ బ్యూరో చక్కగా పనిచేస్తలే, చట్టం సరిగ్గా పనిచేయట్లే, చేయదు కూడా. ఇట్లా చేస్తున్నారు కాబట్టే కదా, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయట్లేదు కాబట్టే కదా నక్సలైట్లు పెరుగుతున్నారు. ఈ రోజున వాళ్ళని కూడా కాల్చి చంపుతా పోతున్నారు. అందరు చక్కగా ఉంటే ఇట్లెందుకుంటాం? ఏం పని ఉంటుంది మాలాంటి వాళ్ళకి? బీఆర్ఎస్ పాలనలో నిర్లక్ష్యం, అవినీతి. అందుకే కేసీఆర్ ఇంట్లో కనక వర్షం కురిసింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు త్వరగా పూర్తి చేస్తాం. పాల్వంచ స్ఫూర్తితోనే ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు. ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రుల వద్దే కీలక శాఖలు. ఖనిజ సంపద గుర్తింపు కోసమే మన్మోహన్ సింగ్ పేరిట ఎర్త్ సైన్సెస్ వర్సిటీ. కొత్తగూడెం బహిరంగ సభలో Cm Revanthreddy అభివృద్ధి చేసేవారినే సర్పంచులుగా ఎన్నుకోవాలని పిలుపు. బీడు భూముల్లో నీళ్లు పారలే, సాగు సాగలే. ఎడ్యుకేషన్ ఇరిగేషన్కే మా